ఎల్లారుం వందు, అందరూ వచ్చారా? ఎల్లాரும் పొందారు, అందరూ వచ్చేసారమ్మా. వాళ్ళందరూ వచ్చేసి నిన్ముత్తం పుగుందు ముగిల్వಣ್ಣన్ పేరు పాడ, నీ వాకిట్లో నిలబడి ఉన్నాం, నువ్వా చూస్తే తలుపు తీయట్లేదు, మేము ఈ వాకిట్లో ఈ గడప పట్టుకుని ఇలాగా, ఎందుకండి గడప పట్టుకుని ఉండడం అని అంటే, ముగిల్వಣ್ಣన్ పేరు పాడ, కిందేమో మీ ఇల్లంతా బురద బురదగా అయిపోయి ఉంటుంది, మధ్యలోనేమో మేము గుణానుసంధానంతో ద్రవించిపోతూ ఉంటాం, పైనుంచేమో మంచు పడుతూ ఉంటుంది. ఈ భావాలన్నీ వస్తాయి తర్వాత పాసురాల్లో. ఇలాంటి గుమ్మంలో మేము నిలబడి ఉన్నాం. ఆ గుమ్మానికి చాలా అందమైన అర్థం చెప్తారు, రోజూ చెప్పుకున్నా బాగుంటుంది అనిపిస్తుంది. అదేంటంటే ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రానికి ఓం ఒక చెక్కట, ఒక పొడుగు బద్దట, నారాయణాయ ఒక పొడుగు బద్దట, నమః అనేలో నా అనేది పైన, మహా అనేది కింద, ఆ ద్వారం తయారైందనమాట. అలాంటి ద్వారాన్ని మేము పట్టుకున్నాము అంటే అష్టాక్షరి దివ్యమంత్రానుసంధానం చేసుకుంటూ నీ గుమ్మంలో మేము నిలబడి ఉన్నాము అని చెప్పడం అనమాట. సిత్తాదే పేసాదే, ఏమిటమ్మా ఇంతమంది ఇలా గలగల గలగలమంటూ నీ గుమ్మంలో నిలబడి ఉంటే నీకు అసలు ఎలా నిద్ర పడుతుంది? కదలవు, ఒలకవు, పలకవు, ఎలా పడుకున్నావమ్మా? సెల్వ పిండాటి, అంతేలేమ్మా నువ్వు సంపద కలిగిన దానివి కదా. సంపదకి పడుకోవడానికి సంబంధం ఏమిటండి అంటే, సంపద అంటే బయట కనపడే సంపద ఒకటి, రెండవది మనకి సంప్రదాయంలో ఎవరైతే ఎక్కువ కైంకర్యం, ఎక్కువ సేవ, ఎక్కువ భగవత్ పూజ చేస్తారో వారు సంపద కలిగిన వారు అని మనం ఎప్పుడు లక్ష్మణుణ్ణి అలాంటి సంపద కలిగిన వాడుగా లక్ష్మణో లక్ష్మి సంపన్న అని చెప్పుకుంటాం. ఏం సంపద ఉందండి ఆయన దగ్గర? ఇలాగా తవ్వుకునేటువంటి తవ్వుగోల ఒకటి, బుట్ట ఒకటి పట్టుకుపోయాడు అడవులకి, ఆయనకేం సంపద? అహం సర్వం కరిష్యామి జాగ్రత్త స్వపతశ్చతే, అన్నీ నేను చేస్తా, నీ కైంకర్యాలన్నీ నేను చేస్తా అని ముందుకు వచ్చినటువంటి మహానుభావుడండి. అలాగే మనకి గజేంద్ర ఉపాఖ్యానంలో కూడా చెప్తారు, ఒక పువ్వు ఇద్దాము అనుకుంది ఆ గజేంద్రుడు, అది అంత సతు నాగవరహ శ్రీమాన్ అంటారు. ఎంత ధన్యురాలైందో, శ్రీమంతురాలైపోయిందా ఏనుగు అని అంటారంటే భగవదర్పితంగా జీవితాన్ని గడపడమే సంపదకి గుర్తు. అలాగే విభీషణుణ్ణి గురించి కూడా చెప్తారు. అన్నగారు కిరీటం మీద కాలు పెట్టి తంతే అది పడిపోతే రాజ్యం పోయి అన్నీ పోయి అందరినీ వదిలేసి ఎవరో నలుగురితో వచ్చిన వాడు ఆయనేం సంపద కలిగిన వాడండి అంటే రామ సామ్రాజ్యాన్ని, రామభక్తి సామ్రాజ్యాన్ని ఏలుకోవడానికి వచ్చినటువంటి సంపద కలిగిన వాడు సెల్వ పిండాటి. అలాగే ఇవాళ కూడా నువ్వు నారాయణుడితోటి ఆంతరంగికమైనటువంటి ఒక భావాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా, నీకంటే కూడా అదృష్టవంతులు ఎవరు ఈ ప్రపంచంలో లేరు.
ఎత్తుక్కురంగం పొరుள் ఏలోర్యంబావాయ్. ఎందుకమ్మా ఇంత నిద్రపోతున్నావు? అయినా మంచి పదార్థాన్ని ఒక్కళ్ళు తినకూడదమ్మా. ఏకస్వాదు నభుంజేత. అది ఎంత బాగున్నా సరే వాళ్ళు వీళ్ళు చూడకుండా నోట్లో పెట్టేసుకుందాం అనుకోకూడదు. కొంతైనా ఎవరికైనా పెట్టి మనం ఆ మధుర పదార్థాన్ని పంచాలి అంటారు. అలాగ భగవద్ గుణానుభవము అనేటువంటిది ఒక మధుర పదార్థం కదా. ఆ మధుర పదార్థాన్ని నువ్వు మాతో కూడా పంచుకుని తింటే ఆనందంగా ఉంటుందా? నీ అంతటి నువ్వు నోట్లో వేసేసుకుంటే అది బాగుంటుందా? ఇతరులతో పంచుకోవడంలో ఉండేటువంటి ఆనందం నీకు తెలియదా చెప్పు అనేటువంటి దాన్ని ఇవాళ పాసురంలో పై అర్థంగా మనకి.